మేము కూడా మీ మాదిరే పేదరికంలోంచి వచ్చి చదువుకొని తర్వాత ఉద్యోగాలు తెచ్చుకున్నాం. మేమంతా కూడా గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ ఎక్కడ చదవలే. ఒకటో తరగతి నుంచి పీజీ వరకు అందరూ కూడా మేము గవర్నమెంట్ స్కూల్ అక్కడ చదివి అక్కడ ఆడుకొని ఉద్యోగం తెచ్చుకోవడం జరిగింది. ఈ అమ్మాయిలు ఇద్దరు చెప్పారు కదా, వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంటుంది. కారణం ఏమంటే స్పోర్ట్స్ కోటా ఇప్పుడు ఎంత అయింది ఆంధ్రప్రదేశ్లో? త్రీనా ఫైవా? టూ ఉండింది ఇంతకుముందు, ఇప్పుడు త్రీ త్రీ అయింది. సో త్రీ పర్సెంట్ అంటే ఒక ఎస్ఐ నోటిఫికేషన్ పడితే వంద పోస్టులో మూడు పోస్టులు ఎవరికి? స్పోర్ట్స్ వాళ్ళు, స్పోర్ట్స్ కోటా కింద ఉంటుంది. కాబట్టి ఈజీనా కాదా జాబ్ కొట్టడం? చెప్పండి. ఆడాలా చదువుకోవాలా, రెండు ఉండాలి. గేమ్స్ ఒక్కటే ఆడి చదువు మానేస్తే ఏమవుతుంది? ఎగ్జామ్ పాస్ కాలేదు. చదువుకొని గేమ్స్ ఆడకపోతే ఏమవుతుంది? అందరూ చదువుతారు, వాళ్ళు మనం ఉంటాం అంతే. అర్థమైందా? చదువు గేమ్స్ రెండు ఉండే వాళ్ళకి ఉద్యోగం చాలా సులభంగా వస్తుంది, అది మర్చిపోదు. అర్థమైందా? మీరు చదువుకొని ప్లస్ ఆడడం వలన జీవితంలో కూడా గట్టిగా నిలబడతారు.